సేవాలాల్ సేన తరపున కోటగిరి మండలంలో ఎన్నికైన ప్రెస్ క్లబ్ మండల అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు, కార్యదర్శి గారికి సేవాలాల్ సేన తరపున సన్మానం చేయడం జరిగింది. మా సేవాలాల్ సేన తరపున సన్మానం చేయడం జరిగింది. విలేకరులంటే మామూలుగా పత్రికల్లో రాసేవారే కాదు, వారు మన గోడుని ప్రతి ప్రతి సమస్యను రాజకీయ పరంగా కానీ, అభివృద్ధి కొరకు కానీ, అభివృద్ధి కొరకైనా మనకు తోడ్పడే వాళ్ళే కాబట్టి మనం వారికి సన్మానించడం జరిగింది. మన సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాము. ఈ నెల 9వ తారీఖు శుక్రవారం నాడు జరిగే సేవాలాల్ సేన మహాసభ జయప్రదం కొరకు కోటగిరి మండలంలోని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కరపత్ర ఆవిష్కరణ జరుగుతుంది. మేమెంతమందో మాకంత వాటా అనే నినాదంతో మా సేవాలాల్ సేన ముందుకొచ్చింది. మా పరిష్కారం అంటే సేవ గిరిజనులకు 10% రిజర్వేషను, 33% చట్టబద్ధత కల్పించాలి. నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీలకు రెవెన్యూ పంచాయతీగా తీర్చిదిద్దాలి. 8వ షెడ్యూల్లో ఉన్న మా జాతీయ భాషకు గుర్తించి జాతీయ భాషగా గుర్తించాలి. NSTFC National Scheduled Tribes Farmers and Development Corporation నిధులు రాష్ట్ర ప్రభుత్వం గిరిజన జాతికై ఉపయోగించుకోవాలి. ఇలాంటి మా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మమ్మల్ని తోడ్పడాలని కోరుకుంటున్నాం. పత్రికా విలేకరులకు కోరుకుంటున్నాం.
మాకు కొత్తగా ఎన్నుకున్నటువంటి మా జిల్లా సేవాలాల్ సేనా కమిటీ తరపు నుంచి మా సుపరిచితమైనటువంటి మా కోటగిరి ఉమ్మడి మండల ప్రెస్ క్లబ్ సభ్యులకు, నూతనంగా ఏర్పాటు చేసిన కమిటీలకు మేము మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకొకటి, వాళ్ళకు సన్మాన కార్యక్రమం పెట్టుకున్నాము. అయితే మా బంజారా సమస్యల గురించి మేము ప్రతి విషయంలో మీరు ప్రభుత్వానికి తెలియపరుస్తూ, మాకు సహకరిస్తూ ముంగట ముంగట జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అయితే అన్న, ఈరోజు మేము మా కోటగిరి మండల కమిటీ తరపు నుంచి మీకు సన్మాన కార్యక్రమం చేసుకున్నాము.